అనంతపురంలో వైకాపా నేతపై జరిగిన హత్యాయత్నం కేసులో తెదేపా నేత జయరాం నాయుడిని పోలీసులు అర్ధరాత్రి అరెస్టు చేశారు. జయరాం అరెస్టు విషయం తెలియడంతో తెదేపా శ్రేణులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకున్నాయి. అరెస్టుకు నిరసనగా పోలీసులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. దీంతో పోలీస్ స్టేషన్ వద్ద తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. జయరాంను అరెస్టు చేసి రాత్రి మొత్తం అన్ని పోలీస్ స్టేషన్లలో తిప్పారని తెదేపా నేత దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ అన్నారు. జయరాంను పోలీసులు ఎక్కడికి తీసుకువెళ్లారో చెప్పాలని దగ్గుపాటి డిమాండ్ చేశారు. నెల రోజుల కిందట వైకాపా నుంచి తెదేపాలో చేరామని జయరాం సతీమణి తెలిపారు. దీనిని మనసులో పెట్టుకుని వైకాపా నాయకులు హత్యాయత్నం కేసులో ఇరికించాలని చూస్తున్నారని మండిపడ్డారు. వైకాపా ఎమ్మెల్యే అనంత వెంకటరామరెడ్డి ఆదేశాలతో డీఎస్పీ రాఘవరెడ్డి ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం టీవీ టవర్ సమీపంలో కొందరు దుండగులు తన కళ్లలో కారం కొట్టి హత్య చేయడానికి యత్నించారని వైకాపా నేత నగేష్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో పోలీసులు జయరాంను అదుపులోకి తీసుకున్నారు.
వాళ్ళు పోలీసులు ఉండి కూడా వాళ్ళకి చట్టం తెలిసి కూడా కావాల్సినగా రాజకీయంగా వైకాపా నాయకులతో కొమ్ము కాసి వాళ్ళు ఈరోజు దౌర్జన్యం చేస్తున్నారు. జయరాం నాయుడు గారు ఎన్నికల్లో ప్రతి డివిజన్లలో వాళ్ళ అలాగే పంచాయతీల్లో అంతా ఓట్ బ్యాంక్ అంతా చేస్తారని చెప్పేసి ఓడిపోతారని చెప్పేసి వైకాపా నాయకులు కావాల్సినగా దౌర్జన్యంగా లేనివన్నీ కేసులు బరాయించినారు. అంతే మీకు తెలుసు కదా అక్కడ గలాట ఏం జరిగిందని, వాళ్ళ వ్యక్తిగతం గలాట్లు వాళ్ళు ఏందో చేసుకుంటా అంటే లేనివన్నీ తీసుకొని వచ్చేసి కేసులు బరాయించి ఆయన పైన పెట్టి లోపలేయడం జరిగింది. ఇప్పుడు అర్థమవుతుంది వాళ్ళకి చేత కాకుండా ఎవరైతే బలమైన నాయకులు ఉన్నారో వాళ్ళకి లేని కేసులు వేస్తే మనం ఓట్ బ్యాంక్ తెచ్చుకోవచ్చు అని వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఇది కాదు, ఇంకా మన తెలుగుదేశం నాయకులపైన కూడా వాళ్ళు కేసులు భరాయించాలని ఆలోచిస్తున్నారు. వాళ్ళ ఆలోచన ఒకటే, బలమైన నాయకులకి లోపలేస్తే మనం గెలుస్తామని. ఇంకా ఏమేం జరుగుతాయో దయచేసి మనకి ఎన్నికల కమిషనర్లు మనకి రక్షణ కలిగించాలి, మన తెలుగుదేశం నాయకులకి రక్షణ కలిగించాలి. ఇంకా ఈ పది పన్నెండు పన్నెండు రోజు ఎన్నికల్లో ఇంకా ఏమేం దౌర్జన్యాలు జరుగుతాయో, ఇంకా ఏమేం మా పైన కేసులు బరాయిస్తారో.